హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మా గుబ్బాలమ్మ తల్లి దయవల్ల అందరూ బాగుండాలండి. ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే రేగి చెట్టు, యాపిల్ రేగి అంటారు కదా, అదనమాట. మేమైతే గుళ్ళో వేసాము చట్నీ. ఇదైతే మంచి పూతతో ఉందండి ఇప్పుడైతే. యాపిల్ రేగి అంటారు కదండి, గ్రీన్ కలర్లో ఉంటుంది, పెద్ద సైజులో ఉంటుంది రేగికాయ, బాగుంటుంది. ఉండి చెట్టు నిండా పోతుంది. అయితే బాగా పైకి ఉన్న మూల మనకి పూత కనిపించట్లేదు. ఇదిగోండి చూసారా, ఈ మాదిరే మొత్తం చెట్టు అంతా ఉందండి. చెట్టు అయితే బాగా పైకి వెళ్ళిపోయింది, కొబ్బరి చెట్లు అడ్డంగా ఉన్నాయి. తర్వాత వేప చెట్టు చూడండి, వెనకాల గుడి వెనకాల ఉంటుందండి వేప చెట్టు ఇది. అయితే తేనె పట్టు ఉంది చూడండి. అదైతే చిన్న సైజులోనే ఉందండి, కానీ పట్టు నిండా అయితే తేనెటీగలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వేప చెట్టు చాలా పెద్దదండి. గుడి వెనకాల చాలా చల్లదనంగా ఉంటుంది, చాలా నీడనిస్తుందండి వేప చెట్టు. వేప చెట్టు మొదల్లోనే నారింజ చెట్టు కూడా ఉందండి. రెండు ఒక చోటే ఉన్నాయి కలిసి. ఇది వేప చెట్టు మొదలండి. సేమ్ అక్కడే నారింజ చెట్టు ఉంది. నారింజ చెట్టు కూడా చాలా పెద్దగా ఉందండి. అదే దీనికైతే ఆకులతో సమానంగా ఉంటాయి కాయలు. కాయలు చూసారు ఎన్ని ఉన్నాయో, చెట్టు నిండా కాయలే. బాగా పైకి చాలా ఎక్కువ కాయలు ఉన్నాయండి. అందిన ఆ మట్టికి గుళ్ళోకి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి అందిన కాయల్లా కోసుకుని వెళ్ళిపోతారు. చూసారా ఎలా ఉన్నాయో కాయలు, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. ఇంకా కిందకు ఉండేయండి, పిల్లలు ఇంకా గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కోసుకుని వెళ్ళిపోతారు. పైన కాయలు అయితే అలాగే ఉన్నాయండి. అక్కడ మా అమ్మ మా మేనత్త మాట్లాడుకుంటున్నారు. అలాగే అది కరివేపాకు చెట్టు అండి, మొత్తం ఆకు రాలిపోయింది, చిగురు అయితే వేస్తుంది. మా మేనత్త అండి, రాజమండ్రి. ఇవాళ వచ్చారు మార్నింగు,
తీసాను.
అదే సండే వచ్చారండి. వాళ్ళు 2 మంత్స్కి ఒకసారైనా వస్తూ ఉంటారు. ఈ అమ్మవారి వేసిన దండ అయితే మా మేనత్త తీసుకొచ్చిందండి. మా మేనత్త మావయ్య ఇద్దరూ కలిసి వచ్చారండి ఇవాళ సండే రోజు. వాళ్ళే తీసుకొచ్చారు చామంతి పూల దండ. వాళ్ళు వచ్చినప్పుడల్లా సరే, ఎప్పుడు వచ్చినా సరే దండ అయితే తీసుకొస్తూ ఉంటారండి. చామంతి పూల దండ, లిల్లీ పూల దండ, గులాబీల దండ, ఏదో ఒక దండ తీసుకొస్తూ ఉంటారు అమ్మవారికి. వాళ్ళకి చాలా ఇష్టం అండి అమ్మవారు అంటే, చాలా నమ్మకం కూడా. నేను ఆల్రెడీ చెప్పాను 2-3 వీడియోల్లో. మా మావయ్య అండి.
మా మేనత్త, ఇద్దరు మేనత్తలండి. ఈవిడ రెండో ఆవిడ, వీళ్ళది రాజమండ్రి అనమాట. తర్వాత గుడి ముందు చూసారా ఎంత పచ్చగా ఉందో, గరిక అండి ఇదంతా, గరిక గడ్డి. దీన్ని చూస్తే మాత్రం నాకు కోయాలనిపించింది, కోసి ఎలా అయినా సరే మాల కట్టాలనిపించింది. చాలా పచ్చగా ఉందండి, చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది కూడా గరిక మొత్తం. నేనైతే గరికనైతే కోస్తున్నానండి. కొంచెం గరికనైతే కోసాను, మాల కడదామని చెప్పి. నెక్స్ట్ డే మండే కదా, నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉన్న వినాయకుడికి వేద్దామని చెప్పి కోస్తున్నానండి. నేను సాటర్డే వచ్చాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇది సండే వీడియో అండి, సండే తీసిన వీడియో. మా ఇంటికైతే వచ్చేసానండి ఆ రోజు ఈవినింగే, సండే ఈవినింగ్ 5 కల్లా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత మాల తయారు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గరికను అలా చిన్న చిన్న అలా కట్టుకోవాలి. చిన్న చిన్నగా కట్టుకున్న తర్వాత వాటిని అన్నింటినీ కూడా కలిపి కట్టాలన్నమాట. కుచ్చుల కింద కట్టాలి ఫస్ట్. ఫస్ట్ అలా గరిక మొత్తం అలా కుచ్చుల కింద కట్టేశాను. తర్వాత వాటిని అన్నింటినీ మాల కింద తయారు చేస్తున్నాను. రేపొద్దుట మండే వస్తుంది కదండి, మండే రోజు వేద్దామని చెప్పి వినాయకుడికి గరికను చూస్తే కోయాలనిపించిందండి, మాల కట్టాలనిపించింది. చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉందండి గరిక అయితే. నేను చవితికి వెళ్ళలేదండి మా ఇంటికి, వెళ్తే చవితికే తీసుకు తెచ్చుకున్నాను. చూసారా, ఈ మాదిరిగా మాల అయితే రెడీ అయిపోయింది. చూడండి, ముందు రోజైతే గరికమాల అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఇది తర్వాత రోజు అనమాట, మండే తీసిన వీడియో. మండే ఇంటి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. గుడి దగ్గర వినాయకుడికి అయితే గరికమాల వేద్దామని చెప్పి వెళ్ళాను. పూజ చేస్తున్నానండి.
కనిపిస్తుంది.
గరికమాల వేస్తున్నానండి. గరికమాల చాలా బాగా కుదిరింది, వినాయకుడికి కరెక్ట్గా సరిపోయిందండి మాల. నేను కోసిన గరికి కరెక్ట్గా సరిపోయింది వినాయకుడికి. మాల అయితే వేస్తున్నానండి. చూసిన వాళ్ళు కూడా మాల చాలా బాగుంది, బాగా కుదిరింది మాల అని అన్నారండి. బాగుంది, బాగుంది అనిపించింది. తర్వాత దేవుడికైతే పూజ చేస్తున్నాను.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసానండి మామూలుగా వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే కనుక కామెంట్ చేయండి. గరికమాల ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.